ఆయన ఏంటంటే MLC చేస్తారు, వీళ్ళు చేస్తారంట చూడు, ఇక వీళ్ళు ఉద్ధరిస్తారు, మామూలు కాదు. ఈయన పడతాడు, ఇక ఈ అడ్మిషన్ ఉందంటే దావుకుంటాడు ఈయన. DPS school, Delhi public school అధినేత మల్క కొమురయ్య, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉన్నావు కదా. ఇప్పుడు ఈయన పైసలు పిచ్చి డబ్బు, జనాలు భూములు అమ్మి అదే అమ్మి పైసలు ఎక్కువైన వాళ్ళు మొత్తం ఈయననే ఏం చేస్తారు. జాయిన్ చేసే వానికి చదువు రాకున్నా సరే ఓ ఆట రాదు, మన పారంకూర లేక తయారు చేసిన పిల్లలను అన్లేస్తే ఇక డైరెక్ట్ పోయి పైసలు ముక్కు విండి వస్తుంది, కోట్ల రూపాయలు లారీలు నింపుతారు డబ్బులు, ఒక్కొక్క రోజు సంచులు నింపుతారంటే ఆ డబ్బులన్నీ ఉండవు. ఏం చేస్తే ఈయన చట్టసభలో ఏం మాట్లాడతారు చెప్పు? ప్రైవేటు స్కూల్ నశించాలి, పేదవాడికి ధనవంతునికి కూడా ఒకే సమానమైన విద్య జరగాలి, ఈ దేశం సమానంగా కావాలంటే పేదవాళ్ళు ధనికులన్న తేడా లేకుండా విద్యలో కానీ ట్రీట్మెంట్లో దవాఖానలో కానీ సమానమైనటువంటి న్యాయం జరగాలి, సమానమైన ట్రీట్మెంట్ సమానమైన విద్య దొరకాలని ఈయన మాట్లాడతాడా? ఈయన మాట్లాడతాడా? మరి ఈయనను గెలిపియమని చెప్తున్నది బీజేపీ. అంటే మొత్తం మీద డబ్బులు దోసుకునే వాళ్ళు ఎక్కడ ఉండరు అని వేట పడుతుంది. వేటాడి వెంటాడి డబ్బులు దోసుకునే వాళ్ళు ఎంబడి వాడి అలా దొరకనికి వస్తుంది. ఈ పని మీద ఉంటుంది, ఇది ఇలా పని. ఇప్పుడు ఈయనను గెలిపియమని చెప్తారు. ఇక్కడ ఏందంట, మోసపూరిత వాగ్దానాలతో విద్యావంతులను దగా చేసిన ప్రభుత్వాన్ని నిలదీద్దాం. బబ్బబ్బబ్బబ్బబ్బ, సిగ్గులేదా మీకు? మీకన్నా మోసగాడు ఈ భూమినే 150 కోట్ల మంది యొక్క స్వర్గసీమైనటువంటి భారత్నే సంస్థలను నమ్ముకున్న మీకన్నా ఎక్కువ పగటి దొంగలు ఎవడా? మీకన్నా ఎక్కువ దొంగలు ఎవడా అంటున్నా. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఎవరి చేతిలో ఉంది? ఓడరేవులు ఎవరి చేతిలో ఉన్నాయి? రైల్వేలు ఎవరి చేతిలో ఉన్నాయి? వ్యవస్థల ఉద్యోగాలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? ప్రైవేటు వ్యవస్థ బ్యాంకులు ఎవరి చేతిలో ఉన్నాయి? కంపెనీలన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? కాలర్ కంపెనీలన్నీ గుజరాత్ వాని చేతిలో ఉన్నది. మీరు పట్ట పగటి దొంగలు. మీరు ఇలా అంటే మోసపూరిత వాగ్దానాలు ఇస్తే దొంగలా? వాగ్దానం ఇస్తే వాగ్దానం నేరమా అంటున్నా. సిగ్గు శరం ఉండాలి. కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చింది, వాగ్దానం మాట చెప్పొచ్చు కానీ ఆ మాటలో రాష్ట్రంలో ఉండే మాటల పేరు చెప్పి దోసుకోందుక మొదలు పెట్టలేదు. దోపిడి మీకన్నా మించినోడు ఎవడా? ఈడీ సిబిఐలను పట్టుకొని అందరినీ బెదిరించుకుండా పోయి మీ పార్టీలో కట్టుకురిగో, వేరే పార్టీలో ఉంటే దొంగలు, మీ పార్టీలో ఉంటే దొరలు. దీనికన్నా ఉరి పెట్టుకొని సావాలి మీరు మనుషులైతే. మీరు వాళ్ళ మీద బెదిరించి పూట కట్టుకొని ఎవడు ప్రశ్నిస్తే వాడిని బెదిరిస్తారు, లేకుంటే చంపేస్తారు. దొంగల ముఠ కన్నా అధ్వానం అన్న ఇది. మిమ్మల్ని నమ్మేతోడు సిగ్గులేదు మాకు. నేను ఏమన్నా అంటే చాలా మంది నేను మేధావులు చదువుకున్న తెలివి ఉందన్న కానీ మామూలు సన్నాసులు కాదంటే వెట్టి పనికి మాల సన్నాసులు. ఈ దేశానికి ఏం అవసరం కూడా అర్థం కాదు ఆ సన్నాసులకు. ఏ హిందూరా మోడీ హిందూరా ఇట్లా చెవులు కోసుకుంటాడు అడిగా. అరే భోషుడికి మేము ఎవడంటే ఎవడైతే చిల్లరగాలు చెప్తున్నా నేను, మనం కట్టర్, నా పేరే వెంకటేష్, ఆనపోసల వెంకటేశం బై తిరుపతి తిరుమల దేవస్థానం, బొట్టు పెట్టి వీరతిలకం హిందుత్వం ఇక్కడ. కానీ ఈ హిందుత్వంలో దొంగలు ఈ లుచనాటకాలు నడవాయి. వీర తిలకము దిద్దినావు పోరు బాటలో నడవమన్నావు అని పాట ఉంది కదా.